Srikrishna Janmashtami Hindu ఇతిహాసాలలో శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారం శ్రీకృష్ణుడి జన్మదినం. కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి లేదా గోకులాష్టమి అని కూడా పిలుస్తారు. అయితే కృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ స్వామివారికి ఏ నామాన్ని జపించాలో వరంగల్కు చెందిన అర్చకులు రామాచార్యులు వివరించారు.
స్వామివారు మనకు ఏం చేస్తే, ఏ విధంగా ప్రార్థిస్తే, ఏ విధంగా ఆరాధన చేస్తే వారి వారి అనుగ్రహాన్ని ఎలా పొందుతాము? ముందుగా స్వామివారిని విగ్రహ రూపంగా అయినా కానీ, మరియు ప్రతిమ రూపంగా అయినా కానీ, కలశ రూపంగా అయినా కానీ, ఆలయంలో ఉన్న లేదా మీ యథావిధిగా మీ ఇంట్లో పూజ గదిలో ఉన్న స్వామివారిని ఉదయాన్నే దీపారాధన చేసుకొని ఈ కార్యక్రమాలన్నీ తీర్చుకొని మనము ప్రసాదాన్ని స్వీకరించక ముందు స్వామివారిని మనసులో ధ్యానం చేసుకొని కృష్ణాష్టకంలో మొదటి శ్లోకాన్ని ధ్యాన శ్లోకంగా భావించుకొని పఠించుకొని శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అంటూ నూట ఎనిమిది సార్లు లేదా ఐదు వందల పదహారు సార్లు లేదా వెయ్యి పదహారు సార్లు జపిస్తూ స్వామివారి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు.
స్వామివారి కృష్ణాష్టకం పఠిస్తే సంతానాన్ని, సకల ఆరోగ్యాలను, అఖండ ఆరోగ్యాన్ని పొందడమే కాకుండా సకల ఐశ్వర్యాలు కలుగుతాయన్నారు. సంతానం లేని వారు ఈ కృష్ణాష్టకాన్ని లేదా శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః మూల మంత్రాన్ని జపిస్తే స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందన్నారు. అదేవిధంగా కృష్ణాష్టకంతో పాటు సంపూర్ణ పరిపూర్ణమైన భగవద్గీతను కూడా ఆ రోజు జపించాలన్నారు. ఇలా చేస్తే సకల కర్మ నుండి పాప విముక్తి పొంది స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని చెప్పారు.
కృష్ణాష్టకం పఠిస్తే సత్సంతానాన్ని, సకల ఆరోగ్యాలను, అఖండ ఆరోగ్యాన్ని, సకల ఐశ్వర్యాన్ని కలుగుతుంది. ఎవరైనా సంతానం లేనిచో లేదా సంతాన అభివృద్ధి లేనా తదుపరి మంగళ సుమంగళి ఉండడానికి ఈ కృష్ణాష్టకాన్ని లేదా శ్రీకృష్ణ పరబ్రహ్మమైన మాలా మంత్రాన్ని జపిస్తే స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని పెద్దల నాంది. అదేవిధంగా కృష్ణాష్టకంతో పాటుగా సంపూర్ణ భగవద్గీత పారాయణాన్ని కూడా ఆ రోజు జపిస్తే సకల కర్మ నుండి పాప విముక్తి పొంది స్వామివారి అనుగ్రహాన్ని ఎల్లవేళలా ఉంటాయని, వారి అనుగ్రహాన్ని ఎల్లవేళలా ఉంటుందని నాంది.